నమస్కారమండి. ఈ వీడియోలో మనం కోతి బావ అనే పాఠం ద్వారా తెలుగు చదవడం నేర్చుకుందాం. Hello friends, this is Telugu reading practice video. Lesson name is Kothi Bava from first class Telugu text book AP syllabus. 22nd lesson, page number 114. కోతి బావకు పెళ్ళంట, కొండా కోన విడిదంట, కుక్కలు నక్కలు వచ్చాయి, పూలు పండ్లు తెచ్చాయి. కోతి బావకు పెళ్ళంట, కొండా కోన విడిదంట, కుక్కలు నక్కలు వచ్చాయి, పూలు పండ్లు తెచ్చాయి. కోతి బావకు పెళ్ళంట, కొండా కోన విడిదంట, కుక్కలు నక్కలు వచ్చాయి, పూలు పండ్లు తెచ్చాయి. ఎలుకలు పిల్లులు వచ్చాయి, బియ్యం పప్పులు తెచ్చాయి. కోడి కొంగ వచ్చాయి, రోలు రోకలి తెచ్చాయి. ఎలుకలు పిల్లులు వచ్చాయి, బియ్యం పప్పులు తెచ్చాయి. కోడి కొంగ వచ్చాయి, రోలు రోకలి తెచ్చాయి. ఎలుకలు పిల్లులు వచ్చాయి, బియ్యం పప్పులు తెచ్చాయి. కోడి కొంగ వచ్చాయి, రోలు రోకలి తెచ్చాయి.
పప్పులు మెత్తగా దంచాయి. పిండి వంటలు చేశాయి. కోతుల పెళ్ళి చేశాయి. కడుపు నిండా మెక్కాయి. పప్పులు మెత్తగా దంచాయి. పిండి వంటలు చేశాయి. కోతుల పెళ్ళి చేశాయి. కడుపు నిండా మెక్కాయి. పప్పులు మెత్తగా దంచాయి. పిండి వంటలు చేశాయి. కోతుల పెళ్ళి చేశాయి. కడుపు నిండా మెక్కాయి.